Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈ సృష్టిలో దైవత్వం తప్ప మానవుడుకు ఏది శాశ్వతం కాదు. నీ శరీరము, నీకొచ్చే కష్టాలు, నువ్వు అనుభవించే ప్రాపంచిక సుఖాలు, బంధువులు, మిత్రులు, వీటన్నిటికీ నెలవైన ఈ జగత్తంతా ఏదో ఒకసారి మట్టిలో కలిసిపోవాల్సిందే. కనుక అనవసరమైన ఆందోళనలను పెట్టుకోకు తల్లి. నువ్వు ఆందోళన పడినంత మాత్రాన పరిస్థితులు మారిపోవు కదా. లోకమే శాశ్వతమనే భ్రమ నుండి బయటకురా. పరమాత్మని పొందే నిమిత్తం తగు సాధనలు చేసి శాశ్వతమైన ఆనందాన్ని పొందు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.